హాయ్ అండి. adimulapusuresh జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచి 2024 వరకు విద్యాశాఖ మంత్రిగా పనిచేసినటువంటి adimulapusuresh. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల సామాజిక సమీకరణాలలో జగన్మోహన్ రెడ్డి గారు adimulapusuresh గారిని కొండేపికి ఆయనను పోటీ చేయించడం జరిగింది 2024 సార్వత్రిక ఎన్నికల్లో. అయితే ఇక్కడ 2024 సార్వత్రిక ఎన్నికలు ఒకటే కాదు, వైసీపీ పార్టీ ఆవిర్భావం నుంచి 2014, 2019, 2024 ఒక్కసారి కూడా కొండేపిలో వైఎస్ఆర్సీపీ పార్టీ తన జెండాను ఎగురవేయలేకపోయింది. మరీ ముఖ్యంగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా వైసీపీ జెండా ఎగరవేస్తుంది అని జగన్మోహన్ రెడ్డి గారు భావించి ఈయన adimulapusuresh గారు కూడా బాగా కష్టపడ్డారు అక్కడ. అయితే ఎంత కష్టపడినప్పటికీ అక్కడ మాత్రం జెండాని పాతలేకపోయింది వైఎస్ఆర్సీపీ పార్టీ. మరీ ముఖ్యంగా అక్కడ ఈ మూడు టర్ముల నుంచి 2014, 2019, 2024 అక్కడ డోలా బాలా వీరాంజనేయ స్వామి హ్యాట్రిక్ విజయం సాధించాడు. అయితే ఈయన హ్యాట్రిక్ విజయం సాధించడానికి ఒక ముఖ్య కారణం చెప్తా ఉన్నారు. దామచర్ల కుటుంబం ఆయనకు పూర్తిగా అండగా ఉండడం వల్ల ఆయన విజయం సాధిస్తూ వస్తున్నాడని చెప్పేసి ఆ నియోజకవర్గంలో ఒక పెద్ద భోగట్ట. అయితే ఇప్పుడు adimulapusuresh గారు ఇంతకుముందు సంతనూతలపాడు నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం నుంచి ఆయన ప్రాతినిధ్యం వహించున్నారు. అయితే adimulapusuresh గారికి దూరంగా ఉన్నటువంటి కొండేపి ఎట్టి పరిస్థితుల్లో ఇది కలిసి రావడం లేదు. అలాగే మనం దూరంగా ఉన్నాం కనుక మనం ఎక్కడో ఉండి ఇక్కడ క్యాడర్ని సమాయత్తం చేయలేము కనుక ఇక్కడ నుంచి తప్పుకొని కొండేపిలోని ద్వితీయ శ్రేణి నాయకులు కనుక అప్పగించి లోకల్లో ఉన్న నాయకులు కనుక అప్పచెప్తే వారు పార్టీని బలోపేతం చేస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్తూ అలాగే ప్రజలకు తొందరగా అవసరాలకు కానీ లేకపోతే వారి బాధలను కానీ అక్కడ దగ్గరగా ఉండే వ్యక్తికి ఖచ్చితంగా పార్టీ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పచెప్తే బాగుంటుందని చెప్పేసి పార్టీ పెద్దల మీద ఒక ఒత్తిడి adimulapusuresh గారు తీసుకొస్తూ అలాగే తన సొంత నియోజకవర్గమైనటువంటి సంతనూతలపాడు నియోజకవర్గంకి వచ్చి అక్కడ పార్టీ బాధ్యతలు చేపట్టి అలాగే పార్టీని మళ్ళా పునర్నిర్మాణం చేపట్టాలి, కార్యకర్తలు అండగా ఉండాలి. అలాగే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి నెరవేర్చకపోవడంతో ఈ 6-7 నెలల నుంచి ప్రజలు పూర్తిగా ఒక నైరాశ్యంలో కోల్పోయారు. కాబట్టి వారికి అండగా ఉంటూ సంతనూతలపాడులో మళ్ళీ తన బలం నిరూపించుకొని 2027లో జమేలీ ఎన్నికలు వస్తున్నాయని చెప్తున్నారు. కాబట్టి జమేలీ ఎన్నికలు వచ్చినా రాకపోయినా 2029 ఎన్నికలకు వైఎస్ఆర్సీపీ పార్టీని బలోపేతం చేసి తిరిగి అక్కడ మళ్ళీ విజయం సాధించే దిశగా ఆయనకు సంతనూతలపాడు పార్టీ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించాలని చెప్పేసి పార్టీ పెద్దల మీద ఒక ఒత్తిడి అయితే తీసుకొస్తున్నారని సమాచారం. ఇది కూడా పార్టీ పెద్దలు కూడా ఈ విధంగా ఒక విధంగా ఆలోచన చేస్తున్నట్టుగా సమాచారం. రాబోయే రోజుల్లోనే సంతనూతలపాడు పార్టీ ఇన్ఛార్జి బాధ్యతలు adimulapusuresh గారికి అప్పగచెప్తారని ఒక బోగట్ట. మరి జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద ఏం నిర్ణయం తీసుకుంటారో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నమస్తే.